ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఆరాధన ప్రారంభించుకొని ఉంటుండగా నైనా మీరు దీవించి ఆశీర్వదించి సన్నిధికి రావాల్సిన మా ప్రియులందరినీ సమయానుకూలంగా రావడానికి మీరు కృప చూపించమని, అలాగనే నేటి దినాన భోజనాన్ని సిద్ధపరుస్తున్నటువంటి హస్తాలను మీ సన్నిధిలోనైనా పరిచర్య నిమిత్తం యథార్థంగా ప్రవర్తించేటటువంటి వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఆరాధన అంతట్లో మీరు మహిమ పొందుమని ఈ మనవులు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. ఆకాశము నుండి మన్నను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము.
బండ నుండి మధుర జలమును పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. మరొక పాటను కూడా పాడుకొని దేవుణ్ణి మనం మహిమపరచుదాము. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము. స్తుతి స్తోత్రం చెల్లింతుము.
గాఢాంధకారములో కన్నీటి లోయలలో, గాఢాంధకారములో కన్నీటి లోయలలో కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని
మేలులు దలసి
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మన శరీరము సమర్పించి, సజీవయాగముగా మన శరీరము సమర్పించి సంపూర్ణ శుద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ శుద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాను జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాను జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి
యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని ఎంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని ఎంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడేదా హల్లెలూయా, మరణాత హల్లెలూయా. పాడేదా హల్లెలూయా, మరణాత హల్లెలూయా. సదా పాడేదా హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. సదా పాడేదా హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
రేవంత్ రెడ్డి ఒకసారి అటెండ్.
274వ పాటను, 274వ పాటను మనం పాడుకుందాం. రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు. దూతలైనను ప్రధానులైనను, దూతలైనను ప్రధానులైనను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా. నరరూపమెత్తి ప్రభు రిక్తుడాయెను, నరరూపమెత్తి ప్రభు రిక్తుడాయెను. కరువైనను ఖడ్గమైనను ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా. సర్వలోక రక్షణకై సిలువ నెక్కెను, సర్వలోక రక్షణకై సిలువ నెక్కెను. శ్రమ అయినను బాధ అయినను, శ్రమ అయినను బాధ అయినను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా. ఎంచలేని యేసునకై హింస పొందెను, ఎంచలేని యేసునకై హింస పొందెను. హింస అయినను హీనత అయినను, హింస అయినను హీనత అయినను, ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా. మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను, మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను. మరణమాయెను జీవమున్నను, మరణమాయెను జీవమున్నను, ప్రభు ప్రేమ నుండి వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా, నిత్యుడైన తండ్రితో నన్ను చేర్చెను, నిత్యుడైన తండ్రితో నన్ను చేర్చెను. ఎత్తైనను లోతైనను, ఎత్తైనను లోతైనను ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా? రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా, ఎన్నడైనా మారని మా యేసుడుండగా, ఎన్నడైనా మారని మా యేసుడుండగా, ఉన్నవైనను రానున్నవైనను, ఉన్నవైనను రానున్నవైనను ప్రభు ప్రేమ నుండి మమ్ము వేరు చేయునా? రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా రక్షకుడా.
నేను మంచిగా తప్ప వస్తాను మానేవాడు. అంటే చెల్లిలో వచ్చే కాదు.
మరొక పాటను పాడుకుందాము, దేవుని మహిమపరచుదాము. అమ్మ వందనాలు.
ఇంటికి.
ఆదరి చేరే దారే కనరాదు, సందె వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులే మూగే. ఆదరి చేరే దారే కనరాదు, సందె వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులే మూగే. ఆదరి చేరే విద్యలేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. విద్యలేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. మానవులను పట్టే జాలరులను చేసి భూమి మీద నాకు సాక్షులన్నాడు. మానవులను పట్టే జాలరులను చేసి భూమి మీద నాకు సాక్షులన్నాడు. ఆదరి చేరే సుడిగాలులేమో వీచేను, అలలేమ పై పైకి లేచేను. సుడిగాలులేమో లేచేను, అలలేమ పై పైకి లేచేను. నా ఆశలన్నీ అడుగంటి పోయెను, నా జీవితమే బేజారైపోయెను. ఆదరి చేరే దారే కనరాదు, సందె వెలుగు కనుమరుగైపోయే. నా జీవితాన చీకటిలే మూగే. ఆదరి చేరే వస్తానన్నడు ఇప్పుడు మాట తప్పడు, ఎంత గండమైనా వస్తానన్నడు ఇప్పుడు మాట తప్పడు, ఎంత గండమైన అండ ప్రభువే ఉన్నాడు. ఆదరి చేర్చే నాథుడు నా వెంట నుండగా ఎందుకు నా హృదయాన్ని తొందర. ఆదరి చేరే ఆదరి చేరే దారే ఆ ప్రభువు పరలోకన కాలు నిలిపి చూడు, నీ జీవితాన వెలుగు నిండు నేడు. ఆదరి చేరే. మంచిది ప్రియులారా, మరొక పాటను మనం పాడుకుందాం.
వస్తుంది సెల్ఫీ నాకు వస్తుంది.
ఊహించలేని మేలులతో అనే పాటను మనం పాడుకుందాము. పాడుకొని దేవుని మనం మహిమపరచుదాము.
ఏం కూర చేసింది?
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు, నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని పాపుల కోసం పరలోక తండ్రి యేసయ్యను లోకమునకు మాకై పంపినాడు. పాపుల కొరకు పరలోక తండ్రి యేసయ్యను మాకైల పంపెను. మా కొరకు రక్తము ధారపోసినాడు, మమ్మును పవిత్రులుగా మార్చివేసినాడు. మాకై రక్తము ధారపోసినాడు, మమ్మును పవిత్రులుగా మార్చివేసినాడు. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకమునకు వచ్చెను. నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకమునకు వచ్చెను. మానవులందరూ నరకానికి పోకూడదని పవిత్రము పరచెను క్రీస్తు యేసు రక్తము. మానవులందరూ నరకానికి పోకుండా పవిత్రము పరచెను యేసు రక్తము. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్, వర్ణించగలనా నీ కార్యములు, వివరించగలనా నీ మేలులన్. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం.